తూర్పు గోదావరి జిల్లా గోకవరం ముప్పై సంవత్సరాల పాటు మందకృష్ణ మాదిగా ఎంతో కృషి చేసి ఎన్నో పోరాటాలతో పాల్గొని వర్గీకరణ సాధనకు ఎంతో కృషి చేసి ఈ రోజు సుప్రీంకోర్టు అమలు చేయడంతో మాదిగ సంఘాలు హర్ష వ్యక్తం చేస్తూ దేవి చౌక్ సెంటర్ లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు అనంతరం మందకృష్ణ మాదిగా చిత్రపటానికి పాలాభిషేకం చేసి మాదిగ సంఘాలు మందకృష్ణ మాదిగకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మాజీ జెడ్పీటీసీ పాలకూసు బాబు మాజీ సొసైటీ చైర్మన్ గాంజీగాం సత్యబాబు ఎంఆర్పీఎస్ పెరవరి పండు ఎంఆర్

ఈరోజు ఒక మన సుప్రీంకోర్టు అచ్చున్నతండి న్యాయస్థానం మనకి ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది నిన్న రోజున అలాగే దాంట్లో లబ్ధి పొందినటువంటి సోదరులు మాది సోదరులు అందరూ ఇవాళ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అలాగే ఎన్టీఆర్ గారికి మనకృష్ణ మాది గారికి పాలాభిషేకం చేసి పెద్దలుగా మమ్మల్ని అందరిని పిలవడం జరిగింది ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయం ముఖ్యంగా అందరూ తెలియ తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది ఇది ఒక మాదికీలకో మాలకు ఇంకొక కాదు యాభై ఆరు ఉపకులాలకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ అని నచ్చింది అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేశారు లేకపోతే వాళ్ళు ఇచ్చేశారు కాదు మన ఇరవై తొమ్మిది రాష్ట్రాల జనాలకే ఒకటే జడ్జిమెంట్ ఇది ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ లేదా ఇంకా ఇంకో ఇతర ఇతరగా చేసింది కాదు ఇది మన భారత రాజ్యాంగం ప్రకారం మనం ఏర్పాటు చేసుకున్నటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మనం అందరం కూడా గౌరవించి తీరాలా ఎందుకు గౌరవించాలంటే అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం నుంచి వచ్చినటువంటి సుప్రీంకోర్టు అది అందుకని మనం ఈ జడ్జిమెంట్ని ఏమాత్రం మనం గౌరవించకపోయినా బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించినంతగా దీని యొక్క పరిణామం వెళ్తుందని నేను అనుకుంటున్నాను అలాగే ఎందుకంటే ఈరోజు మంచి అయినా చెడ్డైనా మనకి తుది తీర్పులు చెప్పేది కోర్టులే కోర్టు అత్యున్నత న్యాయస్థానం మనకి ఈ రీతి నడని మనకి సూచించింది ప్రజలందరూ ఏ విధంగా ఆందోళన చెందకుండా అందరూ కూడా ఓ భావంతో మంచి ఆలోచనతో వెళ్ళి ఈ యొక్క జడ్జిమెంట్ని అందరూ ఒకే రకంగా సేకరించి ఈ యొక్క మంచి పరిణామానికి నేను చాలా సంతోషిస్తూ చాలా బిఆర్ అంబేద్కర్ జోహార్ జోహార్ మరి ఈ రోజున నిన్నటి రోజున సుప్రీంకోర్టు ఏదైతే మాదిలికి మాదికలకు సంబంధించి మరి దేశమంతా ఒకటే తీర్పుగా మంచి తీర్పు ఇవ్వడం జరిగింది ఆ తీర్పుని మేము స్వాగతిస్తున్నాం మరి మా మాదిక సోదరులందరూ కూడా ఈ తీర్పు మరి ఉద్యోగాలకి అవకాశాలకు ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాం దీనికి ముందుగా మందకృష్ణ మాధవి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే దీనికి సహకరించిన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ బాబు గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఎందుకంటే ఇది గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే ఇది ఈ పోరాటం ఇప్పుడు ఫలించడం చాలా శుభ పరిణామం దీన్ని మాదిక సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మంచి ఫ్యూచర్ లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను నేను పోకవరం మనం అధ్యక్షుడిగా కృష్ణానగారు అడుగుజాడలో నడుస్తూ వర్గీకరణ సాధనకి గత ముప్పై సంవత్సరాల నుండి పంతొమ్మిది తొంభై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసి బలిదానాలు చేసి మేము వర్గీకరణ సాధన దిశగా ముందడుగు వేసాం మా అధినాయకుడు అయిన మన మందకృష్ణ మాది గారు ఎన్నో పోరాటాలకు త్యాగం చేసి మరి ముందుకెళ్ళి ఈ ముప్పై సంవత్సరాల తర్వాత ఈ సుప్రీంకోర్టు ద్వారా ఎటువంటి రాజ్యాంగబద్ధమైన అవంతరాలు లేకుండా సుప్రీంకోర్టు ద్వారా అత్యుత్తమ న్యాయస్థానం ద్వారా ఈ వర్గీకరణ సాధించిన మందకృష్ణ మాది గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రతి దండోర నాయకుడికి కార్యకర్తకు కూడా ఎంఆర్పిఎస్ తరఫు నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అలాగే మరి కేంద్రంలో గవర్నిర్ ప్రధానమంత్రి మోడీ గారు మాకెంతో వెన్నుదానిగా ఉండి మా బిల్లును ముందుకు తీసుకెళ్లి మా ఆశయ కృషిలో మాకు ఎంతో వంతు సాయం చేశారు అలాగే మన రాష్ట్రంలో గవర్నింగ్ చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు మాకు కూడా ఎంతో విన్నుదానికి ఉండి మాకు వాగ్దానం ఇచ్చి ముందుకు తీసుకెళ్లి మరింత ముందుగా నడిపించారు అటు కేంద్రంలోని రాష్ట్రంలోని మాకు వెన్నుదానికి ఉన్న ప్రతి నాయకుడికి మేము ఎంఆర్పిఎస్ నాయకులందరూ రుణపడి ఉంటామని ఎంఆర్పిఎస్ కోసం త్యాగాలు చేసిన ప్రతి ఒక్కరిని మేము జ్ఞాపకం చేసుకుంటామని ఆ బలిదానాలను మేము స్మరించుకుంటూ జాతి అభివృద్ధికి ముందడుగు వేస్తూ నడిపిస్తున్నాం అధినాయకుడు మందకృష్ణ మాది గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మందకృష్ణ మాది గారి నాయకత్వం వరదలయాలని కోరుకుంటూ ముందడుగు వెళ్తున్నాం జై మాదిగా జై మాదిగా